Praise the Lord. నేటి వాగ్దానము: పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు. కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. మంచు విడిపోనట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగునట్లుగా నీ పాపములను తుడిచివేస్తున్నాను. నేను నిన్ను విమోచించున్నాను, నా యొద్దకు మల్లుకొనుము అని ప్రభువు యెహోవా సెలవిచ్చున్నాడు. నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకం చేసుకొనను అని ప్రభు అంటున్నాడు. కనుక మనం ప్రభు నిత్యం స్తుతించాలి. మన అతిక్రమములకై యేసుక్రీస్తు ప్రభు సిలువలో బలి గావించబడ్డాడు. ఆయన మన పట్ల చూపిన కృపకు మనము నిత్యము ఆయనను స్తుతించాలి, ఆరాధించాలి. కాబట్టి యేసుక్రీస్తు ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయొచ్చు, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వాఫలం అర్పించుదుము. ఆమెన్.